దాసులు అనగా ఏమిటి? అర్థమైందండి? అంటే దాసుడు అంటే ఏమిటి? మొట్టమొదట ప్రియమైన బిల్లారా, దాసుడంటే తన్ను తాను తగ్గించుకొని, అర్థమైందండి? దాసుడు అంటే ఏంటి తెలుసా? తన్ను తాను తగ్గించుకొని ప్రియులారా ఇతరులకు మంచి చేసేవాడు, లేదా ఇతరులకు మంచి చేసే స్వభావము. అర్థమైంది? దాసుడు అంటే ఏంటిది? మొట్టమొదట తన్ను తాను తగ్గించుకునేటువంటి వాడు. అదే దాసుడు ఏం చేస్తాడు? ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చాడు అనుకోండి, ఎవరైనా సరే, వాడు ఎలాంటి వాడైనా మా సంబంధం లేదు, వచ్చిన వ్యక్తిని ఏం చేస్తాడైనా? తను తాను తగ్గించుకుని ఏం చేస్తున్నాడు? ఆయన పాదాలు కడుగుతున్నాడు, పాదాలు శుభ్రం చేస్తున్నాడు, తర్వాత తీసుకెళ్ళి ఏం చేస్తాడు? యజమాని ఇంట్లో కూర్చోబెడతాడు. మంచి చేసే వ్యక్తి. మరి అర్థమైందండి? ఎప్పుడు దాసుడు ఏం చేస్తాడు? ఇతరులకు మంచి చేస్తాడే తప్ప కీడు తలపెట్టడు. అలాగే నీవు దాసుడు అయితే, నీలో దాసుని స్వభావం ఉన్నట్లయితే, నేను దాసునిగా ఉండాలనుకుంటే ఏం చేయాలి? నిన్ను నీవు తగ్గించుకోవాలి. తగ్గించుకు ఏం చేయాలి? ఇతరులకు ఏం చేయాలి? మంచి చేయాలి, ఇతరులు ముందు పెట్టాలి. అర్థమైంది? ఎప్పుడు కూడా ఏం చేయాలి? ఇతరులను ముందు పెట్టాలి. మనం ఎక్కడ ఉండాలి? వెనక్కు ఉండాలి. కానీ మనలో చాలామందిలో ఏముంటుందండి? నేను ముందు ఉండాలి కదా. అందరి స్వభావాలు అంతే కదా. ఏం ఉండాలి? నేను ముందుండాలి, నేను పైన ఉండాలి, నేనే అన్ని ఫస్ట్ ఉండాలి, నేను అందరికంటే ఎక్కువ అయిపోవాలి. కానీ దాసుడు కాదు, ఇతరులు హెచ్చిస్తాడు. అర్థమైంది? ఇతరులను ఏం చేస్తాడమ్మా? హెచ్చిస్తాడు. అలాగే నువ్వు దాసుడు అయితే ఏం చేయాలి? ఏం చేయాలా? నిన్ను ఏం కావాలి? తగ్గించుకుంటాడు. తగ్గించుకుని ఇతరులను ఏం చేయాలి? హెచ్చించే స్వభావం. ఇతరులు ఏం చేయాలి? హెచ్చించాలి, ఇతరులు ముందు పెట్టాలి. అర్థమైంది? అదే అసలైన దాసుని యొక్క స్వభావము. ఈ లోకం ఈ లోకం ఎంత తగ్గించుకుంటావో, బహుశా నువ్వు తగ్గించుకున్నందుకు లోకం నిన్ను ఈ లోకంలో కేర్ చేయకపోవచ్చు, తక్కువగా చూడొచ్చు. కానీ దాన్ని బట్టి నువ్వు ఏం కావాల్సిన పని లేదు, బాధపడవలసిన పని లేదు. దేవుని యొక్క ప్రత్యక్షత, యేసు ప్రభు యొక్క స్వ స్వభావమును, యేసు ప్రభు యొక్క స్వరూపాన్ని నిజంగా నువ్వు నిదానించి చూసినట్లయితే ఏం చేస్తావు? నిత్యముగా నువ్వు సంతోషిస్తావు. ఏమిటని? నా ప్రభువే నా నిమిత్తమై దాసుడయ్యాడు. అర్థమైందా? ఆయనే ఏం చేశాడు? నన్ను హెచ్చించడానికి తను తను ఏం చేశాడు? తగ్గించుకున్నాడు అనేటువంటి యొక్క దైవిక సంబంధమైన దర్శనము నువ్వు కలిగి ఉన్నట్లయితే నిత్యంగా ఏం చేస్తావు తెలుసా? నేను ఏం చేస్తావు? తగ్గించుకుంటావు. ఇతను ఏం చేస్తావు? ముందు పెడతావు. అర్థమైందండి? కాబట్టి మీరు అదే ఫిలిప్పీ రాసిన పత్రిక చూడండి, ఆయన ఎంత తగ్గించుకున్నాడో అంతగా ఆయన హెచ్చింపబడ్డట్టుగా మనం చూస్తాం. ఫిలిప్పీ రాసిన పత్రిక చదవండి, ఎనిమిదో వచనం చదవండి, రెండు ఎనిమిది రెండు ఎనిమిది చదవండి.
మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము అంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
మరియు ఆయన ఆ, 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 ఉమ్, ఆ, ఉమ్, ఆ. చూడండి, ఎందుచేతంట?
అందుచేతను
తను తాను తగ్గించుకున్న చేత
తగ్గించు పరలోకమందున్న వారిలో గాని,
పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలను యేసునామములో వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు
భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని, ప్రతివాని మోకాళ్ళును యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమ మా యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
చూసారండి, ఆయన ఎంత తగ్గించుకున్నాడో మరణమగినంత వరకు ఏం చేశాడు ఆయన? తగ్గించుకున్నందుకు తండ్రి అయిన దేవుడు ఏం చేశాడంట? ఆయన హెచ్చించాడంట. అన్నిటికంటే పైన ఆయన ద్వారానే దేవునికి కూడా మహిమ కలిగేటట్టుగా. అర్థమైందండి? ఏం చేశాడు ఆయన్ని? అన్ని నామముల కన్నా పైనామం పెట్టాడు. అందుకే యేసు ప్రభుడు అన్నాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు ఏమవుతాడు? హెచ్చింపు. ఎక్కడ తగ్గించుకోవాలి? ఇక్కడ నువ్వు తగ్గించుకుంటే నీకు హెచ్చింపు ఎక్కడ దొరుకుతుంది? అక్కడ దొరుకుతుందండి. అన్నమాట అర్థమవుతుందా? ఇక్కడ తగ్గించుకున్న వానికి ఎక్కడ దొరుకుతుంది? అక్కడ దొరుకుతుంది. చాలామంది కూడా ఇక్కడ హెచ్చిస్తారు, ఇక్కడ హెచ్చింపు అది వేరే సంగతి. అది ఇంకొక రకంగా చూస్తే మనం ఈ లోకంలో దేవుడు ఒక్కరు ఎంత హెచ్చించినా కూడా అంతగా నువ్వేం కావాలి? తగ్గించుకోవాలి, పరిచారకుడు అవ్వాలి, దాసుడు అవ్వాలి. ఇది కావాల్సింది ప్రియమైన బిడ్డలారా. కాబట్టి దాసుత్వం అంటే ఏంటి తెలుసా? దాసు ఉండమంటే ఏంటి తెలుసా? నిన్ను తగ్గించుకొని ఇతరులను ఏం చే ముందు పెట్టి, అంటే ఇతరులు హెచ్చించి ఏం చేయడం, వారికి ఏం చేయడం, వారిని మంచి చేయటం. అర్థమైందండి? అది దాసుని యొక్క మనసు. అర్థమవుతుందా మీకు అందరికీ? అర్థమవుతుందమ్మా? అర్థం చేసుకోవాలి. దాసుడు అంటే ఏంటి అర్థము? తను తాను తగ్గించుకొని ఇతరులకు మంచి చేస్తూ ముందు పెట్టడం, అందరినీ ముందు పెట్టి మంచి చేయటం. అర్థమైందండి? రెండోది, దాసుడంటే దేవునికిని మనుషులకును పరిచర్య చేయటానికి లేదా సేవ చేయడానికి అప్పగించుకున్న వ్యక్తి. దాసుని అర్థమైనది దేవునికిని మనుషులకును ఏం చేయడానికి? సేవ చేయటానికి అప్పగించుకున్న వ్యక్తి. దేవుని బట్టి మనం ఏం చేస్తున్నాము? లోకరీతిగా నీకు ఎంతైనా హోదా ఉండొచ్చు, అర్థమైందండి? కానీ దేవునితో ఏం చేయాలి నువ్వు? అది పక్కన పెట్టి ఏం చేయాలి నువ్వు? దాసుడుగా ఏం చేయాలి? పరిచర్య చేయాలి.
ఉదాహరణకి చాలామంది మనం చూస్తున్నాం, యేసు నమ్ముకున్నటువంటి వారు కేవలం మనమే కాదు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు నమ్ముకున్నటువంటి వారు. అర్థమైందా? ఈ దినాలు ఉన్నారు. తమిళనాడులో కలెక్టర్ గారు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ గారు. ఆయన ఉద్యోగం అయిన తర్వాత రోజు ఏం చేస్తాడు? వెళ్ళి సువార్త ప్రకటిస్తాడు. రోజు ఏం చేస్తాడమ్మా? వీధులకు వెళ్ళి ఏం చేస్తాడు? సువార్త ప్రకటిస్తాడు. ఆయన మీద కేసులు కూడా అయినాయి చాలా అయిన తర్వాత. అర్థమైందండి? ఏం చేద్దాం? సువార్త కుడికి సువార్త ప్రకటిస్తాడు. ఆయన హోదా ఏం చేస్తున్నాడు? పక్కన పెట్టేస్తున్నాడు, అంతే కదా. మనకి చిన్న పని ఉంచిందనుకో, ఉన్నట్టు మనం ఏం చేద్దాం? ఇక దాన్ని కూడా పడతాం, కానీ సువార్త ప్రకటించి సిగ్గుపడతా ఉంటాం మనం. దైవజనుడు కెప్టెన్ ఎం సామ్యుల్ గారి గురించి మీకు తెలుసో తెలియదు. ఆయన ఉద్యోగం చేస్తున్న సమయాల్లో కూడా అర్థమైందా, సెలవు దొరికిన ప్రతిరోజు కూడా సెలవు ప్రతిసారి ఏం చేసేవాడు? సువార్త ప్రకటించడానికి వెళ్ళిపోయేవాడు. వెళ్ళి వీధులు వెంబడి అంటే ఎక్కడంటే అక్కడ ఏం చేసే సువార్త ప్రకటించేటటువంటి వాడు. ప్రతి ఆదివారం ఒక్కొక్క సంఘానికి వెళ్ళి దేవుని సేవ పరిచర్య చేసేటువంటి వాడు. అంత గొప్ప హోదా కలిగిన వాడుగా ఉండి కూడా ఒక్కరే కాదండి, చాలామంది పరిశుద్ధులు తన తన దేవుని బట్టి ఏం చేస్తారు? తగ్గించుకుంటున్నారు. మనకి ఏ హోదా లేకపోయినా కూడా మనలో ఎంత గర్వం ఉందో, ఎంత అహంకారం ఉంటుందో అర్థమైందండి? ఎంత సిగ్గో దేవుని గురించి చెప్పడానికి సిగ్గు. నువ్వు దేవుని గురించి ఇతరులకి చెప్పడానికి సిగ్గుపడుతున్నావంటే, లేదా వెనకంజ వేస్తున్నావంటే అసలు నువ్వు దేవుని బిడ్డవే కాదు. మరి అర్థమవుతుందండి? అసలు బల్లలో పాలు పొందడానికి అంతకన్నా అర్హులం కాదు. ఎందుకు? ఒక్కరికి నువ్వు సువార్త చెప్పలేదు అనుకోండి, నువ్వు ఏ రీతిగా దేవుని ప్రేమను ఎరిగిన వ్యక్తిగా ఉన్నావు? అర్థమవుతుందండి? అందుకే ప్రతిసారి చెప్తుంటాం కదా. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. దేవుని ఆజ్ఞ కట్ట గైకొనకుండా మన పరిశుద్ధ బలలో పాలు పుచ్చుకోవడం వలన ఏ మాత్రం ఆశీర్వాదం కాదు. ఆత్మీయంగా మనం ఏం చేయలేము, అభివృద్ధి పొందలేము. ప్రతి విశ్వాసి దేవుని కొరకు ఏదైనా చేయాలి కంపల్సరీగా, ఆయన సువార్త ప్రకటించాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి దాసులు అంటే అర్థం ఏంటంటే దేవునికిని, అర్థమైందా, అంటే దేవుని ఆజ్ఞ అనుసరించి ఇతరులకు ఏం చేసేవాడు? పరిచర్య చేసేవాడు. ఇది ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు, ప్రతి విశ్వాసి చేయవలసిన పని. మీరు అపోస్తలుల గారు చదివినప్పుడు రక్షణ పొందిన ప్రతి విశ్వాసులు ఏం చేసేవారు? సువార్త ప్రకటించేటువంటి వారు.
ఇది విశ్వాసులు అంటే ఏంటి అర్థమైపోయింది? ఆదివారం చర్చికి రావాలి, వెళ్ళిపోవాలి, మిగతా అంతా మన పనులు మనం చూసుకోవాలి. ప్రియమైన బిడ్డలారా, స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నీ ప్రజలమైన మాతో మీరు మాటను ఒక్కొక్క మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకముగా ప్రభా, అయా పరిశుద్ధుల పాదాలు కడగబోతుండగా ప్రభా, నువ్వు ఏదైతే ప్రభు ఉద్దేశించి నీవు మాకు నేర్పించున్నావో ప్రభా, నీవు చూపించిన మాదిరిని అనుసరించి ఎట్టి మనసుతో నీ శిష్యుల పాదాలు కడిగారో ప్రభు, ఆ రీతిగా మేము కూడా తండ్రి నీవు దాసుని నువ్వు దాసులు అయినట్టుగా మేము దాసులముగా ఒకరి పాదాలు కడగటానికి అట్టి మనసు మాలో ఒక్కొక్కరికి దయచేసి బలపరిచి సిద్ధపాటు చేయమని కూడిచిన ప్రతి బిడ్డను దీవించండి. రాలేని బిడ్డను చిత్తమైతే రేపు సాయంకాలం రావడానికి కృప దయచేయి, నన్ను గొప్ప చేసుకోమని వెళ్తున్న వెళ్తుంటున్న మాతో కూడా కృపాసం ఉంచి.